ఇది భగవద్గీత అండి. ఎంతమంది దగ్గర ఉంది మీళ్ళల్లో? ఒకసారి చేతులు ఎత్తండి. ఏమి లేవడం లేదా చేతులు? లేదు, ఒక్కసారి కెమెరా అటు కూడా తిప్పండి, చేతులు ఎత్తున్నారు. నిజంగా యథార్థంగా ఉంటేనే ఎత్తండి, లేకపోతే నేనేమి అన్ను. ఈ భగవద్గీత హిందువులు ఎంతమంది ఇళ్లలో చూసారు మీరు? ఉందా మీ దగ్గర? ఎప్పుడైనా ఈ పుస్తకాన్ని తాకారా చేతోటి? ఒక పేజీ తీసి ఒక శ్లోకమైనా చదివారా? చూడండి అండి, ఒకసారి అటు తిప్పండి, ఆ కెమెరా అటు తిప్పండి. ఎంతమంది హిందువులు కూర్చున్నారు? గట్టిగా పది చేతులు లేవలేదండి, భగవద్గీత లేదంట హిందువులలో. అదే గాని ఇది క్రిస్టియన్స్ సమావేశం అయినట్లయితే బైబిల్ ఎంతమంది దగ్గర ఉందంటే బైబిల్తో సహా చేతులు లేపుతారండి, బైబిల్తో సహా లేపుతారు, మా దగ్గర ఉన్నాయనేసేసి. చూడండి, హిందువులు అంటే వీళ్ళందరూ పుస్తకాలు లేవు, భగవద్గీతలు లేవు వీళ్ళల్లో. ఒక మాట చెప్తున్నాను, ఇది గీతా ప్రెస్ గోరఖ్పూర్ వారు భగవద్గీత, ఇందులో ఏడు వందల శ్లోకాలు ఉంటాయండి. దీని ఖరీదు ఇరవై ముప్పై రూపాయలు ఉంటుంది, మహా అయితే ఒక యాభై రూపాయలు ఉంటుంది. ఇది పెట్టుకోలేరా మీ ఇళ్లల్లో? ఇది మీ చేతిలో ఉన్నంత వరకు మీ చేతిలో పాంప్లెట్ పెట్టడానికి, వాళ్ళ మత గ్రంథం పెట్టడానికి ఎవ్వరూ ధైర్యం చేసి రారండి. అర్థమవుతుందా? ఈ భగవద్గీత మీ చేతిలో ఉన్నంత వరకు ఎవ్వరు మిమ్మల్ని ఎదిరించలేరు, ఓడించలేరు, భయపెట్టలేరు, జీవితంలో పడేయలేరు. ఈ భగవద్గీత పట్టుకొనే సత్యభామ ఇక్కడి వరకు వచ్చింది. ఇది హిందువులందరూ మీకు పుస్తకాల షాపుల్లో, దేవాలయాల బయట దేవుడి పుస్తకాలు అన్నీ ఆపే షాపుల్లో కూడా దొరుకుతాయి. మీకు చదువు వచ్చి ఉండవచ్చు, చదువు రాకపోవచ్చు, నిరక్షరాస్యులు కూడా ఉండవచ్చు, కానీ భగవద్గీత కొనుక్కొని మీతో ఉంచుకోండి. ఇది మీ గ్రంథం, మిమ్మల్ని ఉద్ధరించేది. మీకు చదవడం రాకపోతే ఉంచుకొని దీనిని నమ్మినా చాలు. అర్థమవుతుందా? ఒక ఫోటో ఉంది, ఫోటోని చూసి నమ్మడం లేదా వెంకటేశ్వర స్వామి అని? శివుడని నమ్మడం లేదా? మీకు చదవడం రాకపోతే ఇది మా గ్రంథం, హిందువుల కోసం, ధర్మం కోసం మనల్ని ఈ పుస్తకం రక్షిస్తుంది. ఈ పుస్తకంలో దేవుడు ఉన్నాడు, వెంకటేశ్వర స్వామి ఉన్నాడు, కాపాడుతాడని జస్ట్ మీ ఇంట్లో ఉంచుకోండి, నమ్మండి. ఇది ఎప్పుడైతే మీ దగ్గర పెట్టుకుంటారో ఇంకొకళ్ళు వచ్చి వాళ్ళ పుస్తకాలు పెట్టాలు, వాళ్ళ పాంప్లెట్లు పెట్టాలు, మా చర్చికి రండి అని చెప్పడాలు మానేస్తారు, భయపడిపోతారు. ఇది చూస్తేనే భయపడిపోతారు. ఎందుకంటే దీంట్లో ఉన్న విషయాలకి ఒక్క పాస్టర్ ఒక్క ముల్లా సమాధానం చెప్పలేడు, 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 చెప్పడం వాళ్ళకి రాదు. కాబట్టి ఇది మీ చేతిలో ఉంటే ఎవ్వరు మిమ్మల్ని మతం మార్చలేడు, తెలుస్తుంది కదా. కాబట్టి ప్రతి హిందూ బంధువు ఇంట్లో ముప్పై రూపాయల భగవద్గీత చిన్న పుస్తకమైనా ఉండాలి. మీకు చదవడం వస్తే ఏదో ఒక సమయంలో, నియమాలేమీ లేవు, మరణించిన చోట శ్రాద్ధం జరిపేటప్పుడు, అలాగే సూతకములో కూడా భగవద్గీత చదవచ్చు. కేవలం మహిళలు నెలసరిలో ఉన్నప్పుడు తప్ప ఎప్పుడైనా సరే భగవద్గీత గ్రంథం ముట్టుకోవచ్చు, చదవచ్చు. మీకు చదువు వస్తే అర్థమైనా కాకపోయినా రోజుకొక శ్లోకమైనా చదవండి. మీ పిల్లలు చూస్తారు మీరు చదవడం. చదివితే డబ్బులు వస్తాయా, కుబేరులు అయిపోతారా, అప్పులు తీరుతాయా అని అడగండి. ఇది చదివితే గుండె ధైర్యం వస్తుంది. ఎవరి దగ్గర గుండె ధైర్యం ఉంటుందో వాళ్ళ దగ్గరే లక్ష్మి ఉంటుంది, వాళ్ళ దగ్గరే నారాయణుడు ఉంటాడు. నీ దగ్గరున్న ఆస్తిని కాపాడుకోవడానికి కూడా నీకు ధైర్యం ఉండాలి. ధైర్యం లేనివాడు నా డబ్బు ఎవడెత్తుకుపోతాడా అనేసి భయంతో గజ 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 ఉడికిపోతూ ఉంటాడు. ధైర్యం ఉన్నవాడు జేబులో పది రూపాయలు లేకపోయినా బతకగలుగుతాడు. ఈ పుస్తకము మీకు విశేషమైన గుండె ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని కలిగించి, ఆత్మ సాక్షాత్కారాన్ని కలిగించి భగవంతుడిని ప్రసాదిస్తుంది. జన్మ లేకుండా చేస్తుంది మీకు. ప్రతి హిందువు ఇంట్లో భగవద్గీత తప్పనిసరిగా ఉంచాలి. ఎవరు వెళ్ళిపోతున్నా సరే భగవద్గీత శ్లోకాలతోటే సాగనంపాలి. ఇది ఏ రోజు మీ ఇంట్లో ఉండరో మీరు హిందువుల కింద లెక్క రాదు. ఇది ఏ రోజు మీ దగ్గర లేదని తెలిసిందో ఎవడో ఒక పాస్టర్ మీ ఇంట్లో దూరతాడు, మిమ్మల్ని మతం మార్చుతాడు. మీ ఆడపిల్లలు కానీ భగవద్గీత దగ్గర ఉంచుకొని చదివి గ్రంథం పట్ల విశ్వాసం ఉంచి ఉంచకపోతే లవ్ జిహాదీలు జరుగుతాయి. అర్థమవుతుందా? మన ఆడపిల్లల్ని ప్రేమ పేరుతోటి మభ్యపెట్టి లవ్ జిహాదీ అంటారు దాన్ని. మరి మీరు గ్రామాల్లో ఉండేవాళ్ళు కాబట్టి వివరంగా చెప్తున్నాను. ఎంతవరకు తెలుసో ఎంతమందికి తెలియదో నాకు తెలియదు. ప్రత్యేకించి హిందువుల ఆడపిల్లల్ని ట్యాప్ చేయడం కోసం హిందువుల ఆడపిల్లలు మళ్ళా బ్రాహ్మణ ఇలాంటి సామాజిక వర్గాల్లో అమ్మాయిలకు తీసుకొస్తే ఇన్ని లక్షలు, ఇంకొక సామాజిక వర్గంలో అమ్మాయిల్ని ప్రేమించి పెళ్లి చేసుకుంటే ఇన్ని లక్షలు అని వేరే మతాల్లో యువతకి డబ్బాస చూపించి లక్షలు చూపించి హిందువుల ఆడపిల్లలు ఎత్తుకొని రండి అని బోధిస్తున్నారు కొన్ని సంస్థల్లో, కొన్ని మతాల్లో. వాళ్ళు అర్థమవుతుందా? మన ఆడపిల్లలకు తెలియదు. ఇప్పుడు వస్తున్న సినిమాలు ఉన్నాయి, గెడ్డాలు పెంచుకొని జుట్టు పోలు గాలిలాగా జుట్టు పెంచుకొని ఎంత గాలికి తిరిగితే వాడు హీరో. పద్ధతి గలవాడు ఎవడు ఈ రోజులో మన ఆడపిల్లలు నచ్చట్ల. కాబట్టి ఆడపిల్లలు త్రికరణ శుద్ధిగా సనాతన ధర్మం ముందు విశ్వాసం ఉంచాలి. తరచుగా దేవాలయాలకు వెళ్ళడము, ఇంట్లో తరచుగా నిత్య పూజ చేయించడము, ఆడపిల్లలతో దీపారాధన చేయించడము, గీత, రామాయణం, భారతం, భాగవతం లాంటి గ్రంథాలు చదివించడము, సీత గురించి, దమయంతి గురించి, సావిత్రి గురించి, ద్రౌపది గురించి, అలాగే మహారాణి రుద్రమదేవి, ఝాన్సీ లక్ష్మీబాయి ఇలాంటి వీరనారీమణుల చరిత్రల గురించి ఆడపిల్లలకి చెప్పడం అవసరం. మీరెందుకు చెప్పాలి అంటే స్కూల్లో, కాలేజీల్లో ఎక్కడా కూడా హిందూ ధర్మం గురించి చెప్పరు, సిలబస్ లో పెట్టరు. పెడితే అది మతోన్మాదం అంటారు. అక్బర్ చక్రవర్తి గొప్పతనము, బాబర్ గొప్పతనము, జహంగీర్ పెంచిన మామిడి తోట, వీటి గురించి మాకు సోషల్ స్టడీస్ లో మూడో తరగతులు ఉండే పాఠాలు ఉండే. అది ఆశ్చర్యం. రాముడు గురించి, శ్రీకృష్ణ దేవరాయల వారి గురించి మాకు మూడు తరగతుల పాఠాలు లేవండి. జహంగీరు, బాబరు వాళ్ళ పేర్లు కూడా మాకు నోరు తిరిగేవి కాదు. వాళ్ళ గురించి రెండో తరగతి ఉండే నేర్పడం మొదలు పెట్టారు మాకు.
అదేంటనేది అర్థం అవడానికి మాకు ఇదిగో ఈ టైం పట్టింది. ఇప్పుడు సోషల్ మీడియా ఉంది కాబట్టి ఈ పిల్లలకి తేలిగ్గా అర్థం అవుతుంది. కాబట్టి చెప్తున్నా, స్కూల్లో సనాతన ధర్మం గురించి నేర్పరు. మరి మీ పిల్లలకి మీ వారసత్వ సంపద మీకు తిరిగి అందించాలంటే ఎలాగా? మీరే నేర్పుకోవాలి. మీరు ఆచరించకుండా వాళ్ళు నేర్పితే వాళ్ళు వింటారా? ముందు మీరు ఆచరించాలండి. మనం ఆచరిస్తూ ఉంటేనే పిల్లలు కూడా పాటిస్తారు, చక్కగా చూసి పాటిస్తారు. నేను రోజు భగవద్గీత చదువుతూ ఉంటే శ్రద్ధగా చేతిలో తీసుకొని కళ్ళకు అద్దుకొని నుదురుకు తాకించి చదువుతూ ఉంటే రేపు నా పిల్లలు చూస్తే వాళ్ళు కూడా ఇదేదో గొప్పది కాబోలు మా అమ్మ చదువుతాను మొదలు పెడతారు. మనం చేయకుండా చదువురా అంటే వాళ్ళు చదువుతారా? కాబట్టి చదువు రాని వాళ్ళు ఇంట్లో అయినా ఉంచుకోండి, కానీ భగవద్గీత మాత్రం ప్రతిరోజు తాకి నమస్కరించుకోండి. మీ పిల్లలకి మిగతా వారికి ఇదేదో గొప్ప అనిపిస్తుంది, శ్రద్ధ కలుగుతుంది, వాళ్ళు చదివి బాగుపడతారు. ఇంట్లో ఏదో ఇలాంటి చిన్న చిన్న పిల్లలైనా సరే భగవద్గీత రోజుకు రెండు శ్లోకాలు చదువుతుంటేనట అటేడు తరాలు ఇటేడు తరాలు వైకుంఠానికి పెడతారట పితృదేవతలు తరించి. కాబట్టి అంత గొప్ప విషయం ఇది. అద్భుతాలు, ఏ పుట్లో పాలు పోయాలి, పోస్తే ఏ ఫలితాలు వస్తాయి, ఎక్కడ పరిగెత్తాలి, బాబాల దగ్గరికి దర్గాల దగ్గరికి ఈ పిచ్చి హిందువులు అర్జెంటుగా వదిలేసి ప్రతి ఒక్కరూ భగవద్గీత చదవడం మొదలు పెడితే వాషింగ్ మిషన్ లో బట్టలు వేసేస్తే ఎలా అయితే మురికి నీళ్ళన్నీ పోయి బట్టలు తెల్లబడతాయో, మన మనసులో ఉన్న బూజు మొత్తం భగవద్గీత దులిపేసి మనని స్వచ్ఛగా తెల్లటి వస్త్రంలాగా మార్చేస్తుంది. ఆ రోజే హిందువులు నిఖార్సైన సనాతన ధర్మానికి వారసులుగా నిలబడతారు.